వికారాబాద్ జిల్లా తాండూరు మండలం అంతరం గ్రామానికి చెందిన రవి అనే యువకుడు ఓ కులానికి సంబంధించిన స్టేటస్ పై అదే గ్రామానికి చెందిన ఓ వర్గానికి చెందిన 70 మంది యువకులు సదరు యువకుడిని చితకబాదారు. గ్రామంలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి కాళ్ళు మొక్కిపించారు. ఆ యువకుడు తప్పైందని వేడుకున్న అతడితో పాటు అతడి స్నేహితులు కొందరిని కూడా తీవ్రంగా కొట్టారు. ఆసుపత్రిలో తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్న యువకుడి రవి ఆరోగ్య పరిస్థితి బాలేదు. దీంతో యువకుడి కుటుంబీకులు తాండూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు కేసులు దర్యాప్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సంఘటనపై కొందరు హిందూవాదులు దాడి చేసిన వ్యక్తుల చర్యలను తీవ్రంగా ఖండించారు. ప్రస్తుతం ఈ సంఘటనకు సంబంధించిన వీడియోలు తాండూరులో వైరల్ గా మారాయి.
సార్, అంబేద్కర్ గురించి కానీ ఏమి ఏమిటి గురించి కానీ ఇంకోసారి ఏమి ఎవరికి ఏమనను. ఇప్పుడు చేసిన దానికి నీకు క్షమాపణ కోరుతున్నా అందరినీ. ఇంకోసారి చేస్తే నన్ను చంపేయండి, కొట్టుడు కాదు చంపేయండి ఇప్పటి నుంచి.
అందరికీ నమస్కారం అన్న. నా పేరు రవి అంతారం, కొండే రవి. నేను అంతారంలో ఉంటా. అయితే నిన్న 7 తారీఖు నేను ఒక స్టేటస్ పెట్టడం జరిగింది. అది అంబేద్కర్కు వ్యతిరేకంగా కానీ బలైన వర్గాలకు వ్యతిరేకంగానే పెట్టలేదు. అది కేవలం జై భీమ్ అనే ముసుగులో మతాలు మారి రిజర్వేషన్లు అసలైన అర్హులకు పొందకుండా దారి మళ్లించుకొని సర్టిఫికేట్లో హిందూ అని పెట్టుకొని మతాలు మారిన వాళ్ళకు ఉన్నదని చెప్పేసి పెట్టినాను సార్. దానికోసము మా ఊర్లోనే కన్వర్ట్ అయిన క్రిస్టియన్స్ మొత్తము మూకమ్మడిగా ఉండి నేను ఎప్పుడు వస్తాను కాచుకొని కూర్చొని నైట్ 8:30కు నా పైన దాడి చేసింది సార్. దానివల్ల నాకు ఛాతీ నొప్పి ఉంది, నాకు ముందే ఛాతీ నొప్పి ఉంది, నన్ను కొట్టకుండి నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా, అది నేను తప్పు పెట్టలేనని చెప్పినా కూడా వినకుండా 50 మంది ఒకటేసారి వచ్చి నా మీద పడి నన్ను ఛాతీ పైన, ఎదన పైన, చేతుల పైన, అన్ని పైన గుద్ది రాళ్లతో కొట్టి కిందేసి కాళ్ళతో తొక్కి మొత్తం కొట్టిర్రు అన్న. ఇక్కడ చూడండి, కట్టెలతో కూడా కొట్టిర్రు మొత్తం. ఇక్కడ కొట్టిన తర్వాత కూడా నేను క్షమాపణ కోరితే ఖచ్చితంగా నువ్వు అంబేద్కర్కి వచ్చి అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి, లేకుంటే నిన్ను చంపేస్తాము, మీ ఇంట్లో చంపేస్తాము, మీ ఇల్లు అంటి పెడతాము అని చెప్పి బెదిరించారు. నేను భయపడి నేను ఒక్కడున్నా సార్. ఒక్కడి నుండి నేను భయపడి ఏమనుకోకుండా నేను చేస్తాను మీరు చెప్పిన పని అని చెప్పి అంబేద్కర్ దగ్గర పోయి అంగి చింపినంత వరకు కొట్టినా కూడా గల్లా బట్టి గుంజుకపోయింది సార్. అంతారం గేటు నుంచి గుంజుకపోయి అంబేద్కర్ చౌకి కాళ్ళు మొక్కిప్పించిన తర్వాత ఆ వీడియోలు తీసుకొని గ్రూప్లలో స్టోరీలు పెట్టుకుంటా పైశాచి కానంలో ముంచుతున్నారు. కింద నవ్వే పెట్టి మా జోలికి వస్తే ఇట్లే ఉంటుంది అని చెప్పేసి పెడుతున్నారు సార్. కన్వర్టెడ్ క్రిస్టియన్స్ మా ఊళ్ళో మొత్తం. వాళ్ళు ఏ దళితుల క్రిస్టియన్సా వాళ్ళకే తెలవాలి. నేను పెట్టింది మాత్రం రిజర్వేషన్స్ దారి మల్లుతున్నాయని తప్ప జై భీమ్కు వ్యతిరేకంగా కానీ అంబేద్కర్కు వ్యతిరేకంగా కానీ పెట్టలేదు. నేను కూడా ఒక అంబేద్కర్ వాడిని, నాకు కూడా అంబేద్కర్ ప్రాణమే. అంబేద్కర్ ఇచ్చిన దాని వల్లనే నేను రిజర్వ్ రాజ్యాంగం వల్ల నేను కూడా జీవిస్తున్నా. అతనిచ్చిన స్వేచ్ఛ వల్లనే నాకున్న అవగాహనతో నా స్టోరీ నేను పెట్టుకున్నాను. దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటే పిఎస్లో కంప్లైంట్ అని ఇచ్చేది ఉంటే వాళ్ళు, లేదా నాకు ఇన్ఫార్మ్ చేసింది ఉంటే. మూకమ్మడి వచ్చి డైరెక్ట్ కొట్టడం వల్ల నాకు బాడీ మొత్తం నిన్న నుంచి సహకరిస్తలేము. హాస్పిటల్లో 2 days అవుతుంది ట్రీట్మెంట్ తీసుకోబట్టి. రిపోర్ట్లన్నీ ఉన్నాయన్న, పట్టించుకోవట్లేదు. కంప్లైంట్లు చేస్తే కూడా ఎస్పీఆర్లో కూడా ఛాతీ నొప్పి ఉందని చెప్పేసి ఈసీజీ తీసింది. ఈసీజీ తీసి కూడా చెప్పారు ఇది ఉన్నదని చెప్తే కూడా అట్లే కొట్టింది ఛాతీ పైన. కంప్లైంట్ ఇచ్చినా సార్, కంప్లైంట్ ఇచ్చినా నాకు తగిన న్యాయం చేయండి. ఎఫ్ఐఆర్ చేసిన అమ్మీన దాడి చేసుకున్న ప్రతి ఒక్కరిని కఠిన చర్యలు తీసుకోవాల్సిందే నేను కోరుతున్నాను.
నువ్వు
నాకు చేసింది రిజర్వేషన్స్ వ్యతిరేకంగా దారి మళ్లిస్తున్నారు అని చెప్పేసి చేసిన. అది కూడా ఫోటో చూపిస్తాను మీకు.
ఏమిట్లో పెట్టినావు అది?
అది వాట్సాప్లో పెట్టినండి. ఇదన్నా నేను పెట్టింది. దీంట్లో జై భీమ్ కానీ అంబేద్కర్ గారిని వ్యతిరేకంగా ఏ నినాదం పెట్టలేను, ఏ క్యాప్షన్ పెట్టలేను, ఏది రాయలేను.
గ్రూప్లో పెట్టినావా?
గ్రూప్ నా స్టోరీ పెట్టుకున్నా, నా స్టేటస్ నేను పెట్టుకున్నా, ఏ గ్రూప్లో కూడా పెట్టలేదు.
నీ పైన ఎంతమంది దాడి చేశారు?
సుమారుగా 50 మంది వచ్చి ఒకటేసారి సార్, ఒకటేసారి మూకముడిగా ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి మొత్తం టోటల్ రౌండ్ అప్ చేసి కొట్టిర్రు, కిందేసి తొక్కిర్రు. అసలు బ్రీతింగ్ కూడా రాలేదు నాకు. వెంటనే హాస్పిటల్కు 11 అవుతుంది, నేను హాస్పిటల్కి వచ్చేసి హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకున్నా సార్.
వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
అంతరం వాళ్ళు విలేజ్ వాళ్ళు కన్వర్టెడ్ క్రిస్టియన్స్
సో ఇది మీకు వాళ్ళకి పాత కక్షలు ఉన్నాయా ఏమన్నా?
ఉన్నాయి సార్, ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. నేను బీజేపీలో యాక్టివ్గా ఉంటా. వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళు మొత్తం కాంగ్రెస్ వాళ్ళు. నేను బీజేపీలో యాక్టివ్ ఉంటా. ఎంపీ ఎలక్షన్లో కొంచెం యాక్టివ్గా పనిచేసిన, దానివల్ల కూడా రాజకీయంగా వాళ్ళు టార్గెట్ చేసి అప్పటి నుంచి పట్టుకొని ఖచ్చితంగా కొట్టాలనుకోరు. నేను హిందూవాదిని, నేను గర్వంగా నేను హిందువునని చెప్పుకుని స్టోరీలు కూడా పెట్టుకుంటా సార్. కానీ వేరే మతాన్ని ఏ మతాన్ని కించపరిచినట్టు నేను ఎప్పుడు పెట్టలేదు, ఏ సోషల్ మీడియాలో నేను పెట్టలేదు. నేను హిందువులని చెప్పుకోవడం కూడా నా పాపం సార్. అది చెప్పుకున్నందుకు కూడా నన్ను టార్గెట్ చేసిండు. ఈ పాత కక్షలను పెట్టుకుని ఏడ దొరుకుతారని చెప్పేసి రీజన్ లేనిది కూడా ఇది దీనికి సంబంధించిందే కదా వాళ్ళకు.
వాళ్ళకి సంబంధించిన పోస్టే కదా సార్ ఇది. దీన్ని చూపించుకొని దీన్ని అడ్డం పెట్టుకొని నన్ను ఇష్టం వచ్చినట్టు చిత్రహింసలు పెట్టి కొట్టి చాలా గలీజ్గా తిట్టింది సార్. నా అమ్మని నా చెల్లెల్ని చెప్పరాని బూతులు తిట్టిండ్రు. తగిన న్యాయం చేయండి సార్ నాకు చాలు. నేను కోరుకునేది లీగల్గానే. నేను అట్లే 50 మంది నా సైడ్ కూడా ఉన్నారు సార్. బీసీలు లేరని ఇంకా లేదు నా ఊళ్ళో. వాళ్ళని తీసుకొని నేను కూడా గొడవ పడవచ్చు. నేను గొడవ పడనీకి నాకు అవసరం లేదు సార్. నాకు న్యాయం చేయండి, నాకు న్యాయం చూపించండి. నా మీద చేసిన ప్రతి ఒక్కరిని రిమాండ్ తీసుకుంటారా, మీరు లీగల్గా ఏం ప్రొసీడ్ చేస్తారా మీరు చేయండి సార్, అంతే. నాకు న్యాయం చేసినట్టు అనుకుంటా. భగవంతుని సాక్షి చెప్తున్నా, నేను అంబేద్కర్ కానీ అంబేద్కర్ వాదులకు కానీ బడుగు బలహీన వర్గాలకు ఎస్సీలకు కానీ నేను వ్యతిరేకంగా ఏది పెట్టలేదు పోస్ట్ ఇంతవరకు నా లైఫ్లోనే పెట్టలేదు, ఇంకా పెట్టను కూడా.
మీరు పోలీసులకు ఫిర్యాదు చేశారా?
చేశాం సార్.
తాండూరు మండలంలోని అంతారం గ్రామంలో మరి రవి అనే వ్యక్తి, వడ్డే రవి అనే వ్యక్తి మరి ఫోన్లో స్టేటస్ జైభీం ముసుగులో మరి కొందరు మతం మారి ఈరోజు జైభీం ముసుగులో మరి రిజర్వేషన్లు కొల్లగొడుతున్నారు. కమ్యూనిస్టుల పేరుతో జైభీం పేరు చెప్పుకొని ఈరోజు కాలం ఎల్లదీస్తున్నారు. ఈ సమాజం లోపల అల్లర్లు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఉద్దేశం వచ్చేటట్టు ఒక పోస్టర్లో రవి అనే వ్యక్తి మరి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఆ సోషల్ మీడియాలో పెట్టినటువంటి ఆ స్టేటస్ ఎవరైతే అంతారంలో ఉన్నటువంటి కన్వర్టెడ్ క్రిస్టియన్స్, మరి అక్కడ ఉన్నటువంటి మరి కన్వర్టెడ్ క్రిస్టియన్స్, మీరు క్రిస్టియన్సా లేకుంటే దళితుల, మరి అంతరంలో ఉన్న వాళ్ళు ఒకసారి మరి అక్కడ ఉన్న వాళ్ళు మరి రవి మీద ఎవరైతే దాడి చేసిరో వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉన్నది. తాండూరు నుంచి ఫాలో అయ్యి నైట్ 8:30 ప్రాంతంలో మరి అంతారం గేటు దగ్గర నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు కూడా కొట్టుకొని మరి హార్ట్ పేషెంట్ మరి అని చెప్పినా కూడా వినకుండా అమ్మనాబూతులు తిడుతూ మరి మీ వాళ్ళ చెల్లెల పైన దుష్పాటలు ఆడుకుంటూ మరి అంబేద్కర్ దగ్గర మరి పైశాచికంగా మరి క్షమాపణ చెప్పించి ఆ వీడియో తీసి సోషల్ మీడియాలో హల్చల్ చేసుకుంటా ఈరోజు పైశాచిక ఆనందం పొందుతున్నారు దాదాపు ఒక 40 మంది. మరి ఇట్లా హిందువులకు ఇంకోసారి జరిగితే మేము చూస్తూ సహించమని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు మేము చెప్తా ఉన్నాం మరి సంబంధిత అధికారులకు వాళ్ళకందరూ కూడా మరి వాళ్ళందరూ కూడా మా ఊళ్ళో మరి అంతారం గ్రామంలో ఎవ్వరు కూడా మరి దళితులు లేరు, అందరూ కూడా కన్వర్ట్ క్రిస్టియన్ లేరు. కాబట్టి వాళ్ళందరికీ కూడా క్రిస్టియన్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో మరి చట్టపరంగా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి సంబంధిత అధికారులకు చెప్తా ఉన్నాం. అక్కడ ఆ పోస్టులో ఎక్కడ కూడా దళితులను కించపరిచే విధంగా దళితులను అవమానపరిచే విధంగా ఏం లేదు. కాబట్టి మరి దీనిపైన అధికారులు, పోలీస్ అధికారులు తక్షణమే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి రానున్న 20 గంటల లోపల మరి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మరి తాండూరులో ఉన్నటువంటి హిందూ సంఘాలన్నీ కూడా ఏకమై పెద్ద ఎత్తున మరి రాస్తారోకలు కానీ ఇచ్చేస్తామని చెప్పేసి వాళ్ళ పైన చట్టపైన పైనటువంటి యాక్షన్ తీసుకోవాలని మేమందరం కూడా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో దీన్ని మరి పెద్ద ఎత్తున ఆందోళన జిల్లా వ్యాప్తంగా కూడా తీసుకోతామని చెప్పేసి పోలీస్ అధికారులకు చెప్పడం జరుగుతూ ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.